హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు నిన్న వీడియో పెట్టా కదండి, అరిసెలు వండుతున్నానని. అంటే అక్కడి నుంచి పిండి వంటలు ఏం చేసుకుంటున్నాను, అలాగే భోగి పండుగ ఎలా చేసుకున్నాను, అలాగే సంక్రాంతి ఎలా చేసుకున్నాను, కనుమ ఎలా చేసుకున్నాను అనేది నెక్స్ట్ అంటే ఒక వీడియో అమ్మటే ఒక వీడియో పెట్టుకుంటా వస్తున్నానండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. నేను ఎలా చేసుకున్నాను అనేది వీడియోస్లో పెట్టుకుంటా వస్తున్నాను. అలాగే మీరు ఎలా చేసుకున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి మీ అందరికీను. అది లైవ్లో చెప్దాం అనుకున్నానండి, ఇంకా ఫుల్ బిజీగా ఉన్నాను, అందువలన నేను చెప్పలేకపోయాను అనమాట. అందుకని వీడియోస్లో చెప్తున్నాను మీకు శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీ అందరికీను. ఈ సంవత్సరం అన్నా అందరికీ హ్యాపీగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేనైతే. మాకైతే హ్యాపీ అనేది లేదండి ఈ సంవత్సరం, ఎందుకంటే మా అత్తయ్య గారు చనిపోయారు కదా. ఇంకా అక్కడి నుంచి ఇంక ఏం చేసుకోవడానికి కూడా ఏం లేదు కదా. ఇంకా అయినా కానీ ఇంకా చిన్నపిల్లలు, మా మనవడు మనవరాళ్ళు అందరూ వస్తూ ఉంటారు పోతుంటారు కదా. ఇక వచ్చినప్పుడు కాసినన్నా తింటారులే అని చెప్పి కొంచెంగా వండుతున్నాను అనమాట. ఎక్కువ కూడా చేయలేదులేండి, ఎంత కొంచెం కొంచెంగా చేస్తున్నాను అనమాట పిండి వంటలు. అవి కిలో అరకిలో అలా చేస్తున్నాను అనమాట, అంతేను, ఎక్కువ ఏం చేయలేదు. ఇంకా పిల్లలు వచ్చినప్పుడు కొద్దిగా సరదాగా నవ్వులుతూ ఉంటారు కదా అని చెప్పే ఉద్దేశంతోనే చేస్తున్నానండి. మీరు అనేదా భావించద్దు, తప్పుగా అనుకోవద్దండి. బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టొద్దండి, సరేనా? ప్లీజ్ అండి. అలాగే మళ్ళీ చెప్తున్నానండి, భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి మీ అందరికీను. మీరు పండగ ఎలా చేసుకున్నారో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంక ఇదిగోండి, ఇంక నేనైతే తెల్లవారుజామునే ఐదు గంటలకు లేచానండి. ఇక లేచి కాస్తంత రంగు పసుపు ఉంటే ఇంకా నీళ్ళల్లో కలిపి కళ్ళాపు చల్లుకున్నాను. అయితే అది చల్లుకుంటే చాలా బాగుంటుందండి, వాకిట్లో పచ్చగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడిప్పుడే తెల్లారుతుందనమాట. లేసా కదా, ఐదు గంటలకు లేసా కదా, ఇంకా అన్ని కళ్ళాపు చల్లుకొని ముగ్గేసుకునేటప్పటికే ఇక తెల్లారిపోయిందనమాట. ఇక అలా ఉంటుందన్నమాట మా వాతావరణం, ఇలా ఉంటుందండి. వీడియోస్ అంటే వీడియో చూపించచ్చు కానండి, ఎంత యూట్యూబ్లో కనిపించడం అందరికీ ఇష్టం ఉండదు కదండి. అందుకనే నేను మా వీధి కూడా సరిగ్గా చూపించను అనమాట. చూపిస్తానండి రాబోయే వీడియోస్లో. ఇంకా అదిగోండి గుమ్మడికాయ కుళ్ళిపోయిందని చెప్పాగా, కట్టుకున్నాం కదా, ఇంకా అది కొంచెంగా చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి నేనైతే. ఎలా ఉందండి, బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు చక్రాలు చెక్కలు అరిస సారీ చక్రాలు చెక్కలు వండుతున్నానండి. అమ్మా నాన్న వాళ్ళ కోసం వండుతున్నాను అనమాట.
అమ్మ నాన్న వాళ్ళ కోసం అన్ను మా మామయ్య గారు ఉన్నారు కదా, ఇంక మా మామయ్య గారికి చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఇంక వండుదాము, కాసినన్ని వండి పంపిద్దాము అని అని చెప్పి ఇంక వండుతున్నాను అనమాట. నేను తర్వాత వండుకుంటానండి, పండగ వెళ్ళిన తర్వాత వండుకుంటాను. ఇంకా ముందు పెద్దవాళ్ళకి వాళ్ళకి వండిద్దాంలే అని చెప్పి ఇంకా వండుతున్నాను అనమాట. ఈరోజు మిరప చక్రాలు అనమాట. అదిగోండి ఇక ఇక్కడ ఈశాన్యంలో ఎలా వేసుకున్నాను, తులసిమ్మ దగ్గర కూడా ముగ్గు వేసుకున్నాను. బాగుందండి. ఎలా ఉందండి? ఈశాన్యంలో కమలం వేసుకుంటే చాలా అంటే చాలా మంచిది కదండి. నేనైతే అలా వేసుకుంటాను అనమాట. టోటల్గా నేను వేసుకున్న ముగ్గు ఎలా ఉందండి, బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఇక పూజా మందిరంలో కూడా మందిరం ఏం క్లీన్ చేయలేదు కానీ ఇంకా దీపాలు దీపాలన్నీ కడిగేసుకుందామని చెప్పి ఇక కడుగుతున్నాను అనమాట. ఇక అది వచ్చేసి పీతాంబరం అండి. పీతాంబరంలో కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని తోముకుంటాను నేను, ఎందుకంటే దీపాలకి కొంచెం జిడ్డు అది ఉంటుంది కదా. ఆ పీతాంబరంలో కొంచెం ఆ విమ్ లిక్విడ్ వేసుకొని తోముకుంటే శుభ్రంగా నీట్ అండ్ నీట్గా వస్తాయండి. ఇంకా అలాగే తోముకుంటాను నేను ఎప్పుడూను. అది కొంచెంగా నేను ఎక్కడ ఇక్కడ చూపిస్తున్నాను అనమాట, నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. ఇక అన్నీ అలా పట్టించేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేస్తానండి. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసామనుకోండి ఇంకా చక్కగా తెల్లగా వస్తాయండి, బాగుంటాయి అన్నమాట. మిలమిలా మిలమిలా మెరుస్తాయి అన్నమాట. మొత్తానికి రాసి అప్లై చేసేసి పక్కన పెట్టేస్తాను అనమాట ఒక పది నిమిషాలు అంతే, ఇంక వేరే ఎక్కువ సేపు కూడా ఉంచను. ఇంకా వారం పది రోజుల దాకా అలాగే ఉంటాయండి. మనం నైట్ డైలీ క్లీన్ చేసుకుంటాం కానీ అయినా కానీ అసలు ఏం చక్కగా బాగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇదిగోండి ఇంక నేను క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇక ఈ హరిదాసుడు వచ్చాడు, ఇంకా ఆయనకి కొంచెం అంతా బియ్యం పెట్టి పంపిద్దామని చెప్పి ఇక పంపిస్తున్నాను అనమాట. అయితే ఎప్పుడు ఈయనే వస్తూ ఉంటాడండి. ఇంకా ఈ సంవత్సరం ఎందుకో కొద్దిగా అప్పుడప్పుడు వచ్చాడనమాట. అంటే ఆయన ఉండేది దూరం అండి. అయితే ఎక్కడ ఎక్కడి నుంచి వస్తారని నేను అడిగానండి అయ్యగారిని. అడిగితే నేను మాది ఒంగోలు అమ్మ, ఒంగోలు నుంచి ఇక్కడికి వచ్చి ఇలా చేస్తూ ఉంటాము అని అని చెప్పి చెప్పాడనమాట. సంవత్సరం సంవత్సరం ఇక్కడికి వచ్చి అలా చేసిన ఆయన అదే అలా హరిదాసుడు ఆయన వృత్తి ఆయన చేసిన తర్వాత ఇక వాళ్ళ ఊరు వెళ్ళిపోతాడంట. ఇంకా అదిగోండి అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను ఇక దీపాలన్నీ. ఇంక ఇదిగోండి చెక్కల్లోకి మసాలా వేసుకుంటున్నానండి. అది కొంచెం అంత అల్లం తీసుకున్నాను, అలాగే కొంచెం అంత పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మసాలా చెక్కలు చేస్తున్నాను అనమాట. అయితే కమ్మగా ఉంటాయండి. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. ఇవాళ కొత్తగా ఏం చేసేది లేదు, ఏం లేదు. ఎప్పుడు మా అత్తయ్య చూపించిన వంటకం అనమాట ఇది.
మా అత్తయ్య ఏదైతే చేసిందో అదే నేను నేర్చుకున్నాను అనమాట. నాకు పెళ్ళిగా తలకైతే అసలు ఏం రావండి. నాకైతే మా అమ్మ ఇవన్నీ చేయించేది కాదు నా చేత. వంట అన్నం వంట వరకే చేసేదాన్ని కానీ ఇవన్నీ నాకేం తెలియవు. పెళ్ళైన తర్వాత మా అత్తయ్య చేస్తూ ఉంటారు కదా, మా అంటే నాకు మేనత్తే కదండి. ఇక ఆమె చేసేదంతా చూసి నేర్చుకున్న వంటకం అనమాట. మా అత్తయ్య నేర్పించిన వంటకమేనండి నాకైతే ఇవంతాను. ఈరోజు ఇంత బాగా చేసుకుంటున్నానంటే మా అత్తయ్య వంటకం కూడా సగం ఉందన్నమాట. అమ్మ చేతి వంట అలాగే అత్తయ్య చేతి వంట అనమాట నా చేతిలో ఉంది. అంతే కదండి, మనం ఏదైనా మనం పుడతా ఏవి నేర్చుకురాం కదా. అలాగే మనం అమ్మ అమ్మ నుంచి కొంచెం నేర్చుకుంటే అత్తయ్య నుంచి కొంచెం నేర్చుకుంటాం కదా. మీరు అంతేనా? నేనైతే అంతేనండి. ఇక ఇది మా అత్తయ్య స్టైల్లో నేను చెక్కలు చేస్తున్నాను అనమాట. ఇక అన్నీ వేసేసుకున్నానండి. మసాలా వేసుకున్నా కదా, అలాగే పెసరపప్పు సగ్గుబియ్యం నానబెట్టి పెట్టేసుకున్నాను. అలాగే కొంచెం మొత్తం కొంచెం అంత కారం కూడా వేసుకున్నాను. అసలు ఎంత బాగా వచ్చినాయోనండి చెక్కలు, భలే ఉన్నాయి. సగ్గుబియ్యం కూడా వేసా కదా, పెసరపప్పు సగ్గుబియ్యం వేసా కదా, అసలు భలే కమ్మగా వచ్చినాయండి. నవ్వుతూ నవ్వులుతుంటే చక్కగా పప్పు అలాగే సగ్గుబియ్యము పంట కింద పడతా ఉంటే అసలు భలే ఉన్నాయి అన్నమాట. ఎంత బాగా కుదిరినాయను. ఇక అమ్మ నాన్న వాళ్ళకి సగమన్ను మామయ్య గారికి సగం ఇద్దామని చెప్పి వండుతున్నాను అనమాట. మా మామయ్య గారు చాలా ఇష్టం అంటే పిండి వంటలు. మా మామయ్య గారు అసలు నా నాలుగు మానికలైనా పిండి కొట్టే వండేవారు అనమాట మా పెళ్ళిగాతలకి. అలాగా ఆయన కొంచెం పిండి వంటలు అంటే ఇష్టంగా తింటారు. ఇక మనం ఏముందిలేండి, తర్వాత అయినా వండుకోవచ్చు కదా, అందుకని పెద్దవాళ్ళ కోసమని వండుతున్నాను అనమాట. ఈ వీడియో మొత్తం మా అమ్మ నాన్న వాళ్ళ కోసం, మా మామయ్య గారి కోసం చేస్తున్న వంటకం అనమాట ఇదంతాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇంక అన్ని చెక్కలన్నీ ఇంకా అలా వండేసుకుంటున్నాను. వండేటప్పటికి చాలా లేట్ అయ్యిద్ది కదా, కొంచెంగా నేను ఎలా చేసుకున్నాను అనేది కొంచెంగా క్లిప్పింగ్ చూపిస్తున్నాను. ఇంకా అవి వండి అవి అయినాయి, ఆ కొంచెం పిండికి అవి అయినాయి అనమాట. ఎంత ఖచ్చితంగా ఒక రెండు సాలు వండానండి. ఒక సాలు బియ్యం మాత్రమే వండాను, అరకిలో మాత్రమేనమాట. ఇక ఆ చెక్కల అమ్మ వాళ్ళకి సగం అన్ను మామయ్య గారికి సగం ఇస్తాను, పంపిస్తాను అనమాట. అయిగోండి అసలు భలే కుదిరినాయండి, ఎంత బాగుండయాను అసలు. కరకరలాడతా చక్కగా పంటి కింద పప్పు అలాగే సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, అసలు ఆ పంటి కింద పడతా భలే రుచిగా ఉన్నాయి. మా వారు కూడా భలే ఉన్నాయి, బాగా కుదిరినాయి అని అంటున్నారు. ఇక అవి ఆరిన తర్వాత రేపు కానీ ఎల్లుండి కానీ పంపిస్తానండి. ఇంకా అన్నీ ఇంకా చెక్కల వరకు ఇంతవరకు కంప్లీట్ అయినాయి అనమాట.
ఎలా ఉందండి నేను చేసుకున్న విధానం? బాగుందా? నచ్చిందా మీకు? తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, మీరు ఏమనుకుంటున్నారో కూడా వీడియో చూసి కామెంట్ చేయండి. అలాగే లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఇంకా కొంతమందికి వీడియోని రికమెండ్ చేయబడిద్దంట యూట్యూబు. అందుకనే లైక్స్ పెట్టమని అడుగుతున్నాను, మరి మరీ అడుగుతున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక చక్రాల కోసం అని కూర్చున్నాను అనమాట. ఇంక అదిగోండి అవతల పక్క బాండీలో నూనె కొంచెం అంత కాగుద్దాం అని చెప్పి నూనె కొంచెం అలాగే నెయ్యి కొంచెం వేసాను. నూనె ఆ బాండీలో అది కాగుతూ ఉంది. అంతలోకి కాస్తంత ఉప్పు, వాము, అలాగే కారం అన్నీ వేసుకున్నాను. ఇక ఆ నూనె కాసి పెట్టుకున్నాం అనుకోండి, సారీ నూనె కాసి పిండిలో వేసుకున్నాం అనుకోండి బాగుంటాయి అన్నమాట. అవేమో వేడి నీళ్ళు అనమాట, అంటే గోరువెచ్చని నీళ్ళు అనమాట. ఇక మా వారితో మాట్లాడుతూ చేస్తున్నాను. ఎందుకు అన్ని రోజు ఒక్కరోజు చేస్తున్నావు మళ్ళీ బాగోలేదని అంటావు అని అరుస్తున్నారు మా వారు ఎదురుగా నుంచొని. బాగోలేదని అంటావు మళ్ళీ ఎందుకు ఇబ్బంది పడతావు, ఒకరోజు చేస్తున్నావు ఏంది కష్టం కదా, రేపు చేసుకోవచ్చుగా అంటున్నారు. ఏముందిలే ఇక అరగంటలో అయిపోయింది కదా అని చెప్పి అని నేను సమాధానం చెప్తున్నాను అనమాట. ఇంకా చక్రాల పిండి కలిపేసేసి ఇంకా భోంచేయాలండి. ఇంకా భోంచేయలేదనమాట. ఒకరోజు సరిపోయిందండి, ఒకే ఒకరోజు పొద్దున్నుంచి చెప్ప కదండి. ముందు తెల్లవారుజామున ఐదు గంటలు లేచా కదా, ఇక టిఫిన్ చేసి కూర్చున్నాను అనమాట. కూర్చున్న దాన్ని ఇక లేవలేదు. ఇక సాయంత్రం నాలుగున్నర ఐదు అయిందండి. చెక్కలు చక్రాలు అయిపోయేటప్పటికి నాలుగున్నర ఐదు ఆ టైంలో అయిందనమాట. ఇంకా అది కాక లైన్ పంపులు కూడా వచ్చినాయిలేండి. ఇంకా లైన్ పంపులు కూడా పట్టుకున్నాను నీళ్ళు. అదంటే ఏం చూపించలేదులే. ఇంక ఇదిగోండి ఇక భోంచేస్తున్నాం అనమాట మా వారు నేను. ఇక అంటే మనకి అన్నీనే ఉండాలి అని లేదండి. మనకి మేము ఇవే పర్టికులర్గా వండుకొని తినాలి, ఇవే ఉండాలి, పంచపక్ష పరమాన్నాలు తినాలి అనేది ఏం లేదండి. మేము ఏదున్నా చక్కగా ఉన్న దాంట్లోనే సరిపెట్టుకొని తింటాము. మా వారు అసలు అవి ఉండాలి, ఇవి వండాలి, ఈ కూర వండలేదు ఆ కూర వండలేదని అస్సలు అనరండి. చక్కగా పెరుగన్నం పెట్టినా కూడా చక్కగా తినేస్తారు. ఈరోజు కూర అయితే ఏం చేయలేదు, ఇంకా పచ్చడి ఉంటే ఇంకా పచ్చడి వేసుకొని ఇంకా పెరుగన్నం మజ్జిగన్నం అంతా తినేసి ఇంకా మళ్ళీ కూర్చున్నానండి ఇక వెంటనే. ఇంకా అదిగోండి ఇక నేనైతే అలా చేసుకుంటున్నాను అనమాట. చక్రాలు మొత్తం అయిపోయిన తర్వాత కంప్లీట్గా అయిపోయిన తర్వాత చూపిస్తానండి. ఎకదాలు మాత్రం చేయొద్దండి ప్లీజ్ అండి. నేను ఎలా వండుకున్నాను అనేది చూపిస్తున్నాను. అయితే ఇవి మినప చక్రాలు కదా, శనగపిండి అంటూ ఏం వేయలేదన్నమాట. మినప చక్రాలు పెద్దవాళ్ళకి అరగు అరుగును అరగపోను ఎందుకు వచ్చిందిలే అని చెప్పి శనగపిండి వేయకుండా మినప చక్రాలు వండుతున్నాను అనమాట. అంటే ఈ పిండి పేరే సపరేట్గా పట్టించాను అనమాట. నాకు వేరే సపరేట్గా పట్టించుకున్నాను. నేనైతే వండుకోలేదు, వండాలండి, తర్వాత వండుకుంటానండి, నిదానంగా వండుకోవచ్చులే, మనదేముందండి. పెద్దవాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి చేసి పెడితే శుభ్రంగా నాలుగు రోజులు పండగ నాలుగు రోజులు తింటారుగా, అది కానీ చేస్తున్నాను అనమాట.
వాళ్ళు తింటే మనం తిన్నట్టే కదండి. నేనైతే అంతేనండి, మీరు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఇంకా అయిపోయినాయి అనమాట కంప్లీట్గా. క్యాన్లో సగం ఉన్నాయి అనమాట. అంటే ఆరిన తర్వాత క్యాన్లోకి సదురుకుంటున్నాను. ఆరక తలకి పెట్టామనుకోండి పాడైపోతాయి కదా. శుభ్రంగా ఆరిపోయిన తర్వాత క్యాన్లోకి సదురుకోవాలి. అలాగే నేను సదురుకుంటున్నాను. నేనేం చేసుకుంటున్నాను అనేది వీడియోస్లో పెట్టుకుంటూ వస్తున్నానండి. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, తప్పకుండా చూస్తూ ఉండండి. ఫాలో అయ్యి కొత్తగా ఎవరైనా నా ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇదిగోండి ఇలా వచ్చినాయండి చక్రాలు. ఎలా ఉన్నాయండి? చూపులకు బాగున్నాయా? నేనైతే మినప చక్రాలు అనమాట, శనగపిండి చక్రాలు కాదు, మినప చక్రాలు. ఆ శనగపిండి చక్రాలు వండినా కానీ అరుగును అరగపాను, పెద్ద వయసు కదా అని చెప్పి ఇక ఇలా చేశాను అనమాట. ఇంకా ఇగోండి ఎంత బోలుగా వచ్చినాయనో, బాగా వచ్చినాయండి. ఇంకా అవి ఆ చక్రాలు సగం, చెక్కలు సగం మా మావయ్య గారికి, మా అమ్మ నాన్న వాళ్ళకి ఇద్దామని చెప్పి ఇంకా అలా వండాను అనమాట. ఎలా ఉందండి నేను చేసుకున్న వంటకం, బాగుందా? ఇంకా టిఫిన్కి చీమల మందు చాక్ పీస్ ఉంటుంది కదా, అది రాస్తానండి. లేకుంటే చీమలు వచ్చేస్తాయి, మాకు చీమలు ఉంటాయి అన్నమాట. రాసేసి పెట్టుకున్నాం అనుకోండి ఎంచక్కా చీమలు పట్టకుండా ఉంటాయి కదా. ఇంకా అదిగోండి ఇక ఫ్రంట్ కెమెరా పెట్టి మీతో కొంచెంగా మాట్లాడుతున్నా. అసలు ఆ ముఖం చూడండి ఎలా ఉందో, అసలు బాగా ఒళ్ళు నొప్పులు వచ్చేసింది అనమాట సాయంత్రానికి. ఆ కుండ చేయటం అంటే అది సాధ్యపడేది కాదు కదండి. అందులో ఒకళ్ళ సహాయం లేకుండా చేయటం అనేది చాలా అంటే చాలా కష్టం అనమాట. అయినా మా వారు ఉంటారండి, కానీ ఇంకా అరిసెలు చేసాం కదా ముందు రోజు, ఇక అరిసెలు చేసేటప్పటికి మా వారికి ఒళ్ళు నొప్పులు వచ్చేసింది అనమాట. ఇంకా పిండి కొట్టాం కదా, ఇంకా ఒళ్ళు నొప్పులు వచ్చేసింది, అందుకే దగ్గరికి రాలేదు. లేకుంటే వచ్చేస్తారు బండి కాడికి, అడిగే పని కూడా లేదండి మా వారిని. ఇంకా నా అవతారం ఎలా ఉందో చూడండి అని మాట్లాడుతున్నాను అనమాట. ఇంక నేనైతే ఈరోజు చేసుకున్న పిండి వంటకాలు ఇవ్వండి. ఇంకా మీరేం చేసుకున్నారో కూడా, వంటకం ఏం చేసుకున్నారు, అలాగే పండగ ఎలా జరుపుకున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇంకా అదిగోండి ఇంక నేనైతే మీతో కొంచెంగా మాట్లాడిన తర్వాత ఇంకా అదిగోండి ఇక నేను ఏమేమి వండాను అనేది టోటల్గా పెట్టి చూపిస్తున్నానండి. ఇదిగోండి చెక్కలు చక్రాలు అనమాట, ఈ రెండు వండానండి. ఈరోజు వంటకం అయితే ఇదేనండి. ఈ రోజుకి వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఒకదానమ్మట ఒకటి పెట్టుకుంటా వస్తున్నానండి. నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు పండగ ఎలా జరుపుకున్నారు, అలాగే మీరే ఏమేమి పిండి వంటలు చేసుకున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇవి వండాను అనమాట. ముందు వీడియో పెట్టా కదా అరిసెలు వండానని. ఇక ఆ తర్వాత ఈ అమ్మా నాన్న వాళ్ళ కోసం ఇంక ఇవి వండాను. నేను తర్వాత వండుకుంటానండి, తర్వాత చేయొచ్చులే అని చెప్పి ఇంకా అలా పెట్టేశాను. నమస్తే అండి, బాయ్ అండి.